సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారమండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ సాయిబాబా ఆశీసులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. అలాగే మీరు కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నేను చెప్పేది శ్రద్ధగా విను. అసాధ్యం అనే భావనను మనసులో నుంచి తొలగించడమే విజయానికి తొలిమెట్టు. మనిషికి కాలం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, బంధం విలువ తెలుసు, ప్రాణం విలువ కూడా తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడం మాత్రం తెలియదు. కాలం దేన్ని సరిచేయదు. మనమే కాలంతో పాటు అన్ని సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. నిన్ను వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని మనుషుల కోసం ఎప్పుడూ పరితపించిపోకు. నీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ వదులుకోకు. కష్టపడాలన్న ఈ క్షణమే, ఆనందించాలన్న ఈ క్షణమే, మంచిగా బ్రతకాలి అన్న ఈ క్షణమే, చెడ్డగా బ్రతకాలి అన్న ఈ క్షణమే. ఎందుకంటే నిన్న మనది కాదు, గడిచిపోయింది కాబట్టి. రేపు మనది కాదు, ఏం జరగబోతుందో తెలియదు కాబట్టి. ఈ క్షణం మాత్రమే మనది. అందుకే దేని గురించి బాధపడకు, దిగులు పడకు, ఆనందంగా జీవించు. గతం తలచుకుంటూ బాధపడుతూ ఎప్పుడు పరధ్యాసలో ఉండకు. రేపు ఏం జరగబోతుందో అనే భయంతో బ్రతకకు. గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించి వర్తమానాన్ని కోల్పోకు. ఈ క్షణం నీ చేతిలోనే ఉంది, ఆస్వాదించు, ఆనందించు. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. కష్టపడే వారికి చిన్న చిన్నగా కష్టాలు దూరం అవుతుంటాయి. అందుకే కష్టపడండి, కష్టాలను దూరం చేసుకోండి. నేను మూర్ఖుణ్ణి అని తెలిసిన వాడు జ్ఞాని, నేనే జ్ఞాని అనుకునేవాడు మూర్ఖుడు. మనసును ఆరోగ్యవంతమైన ఆలోచనలతో నింపండి, అవే జీవితాన్ని సుఖమయం చేస్తాయి. ఉత్తమంగా మనం జీవించాలి అనుకుంటే అందుకు తగ్గ ప్రయత్నం కూడా చేయాలి. మరి ప్రయత్నించండి. భయపడుతూ కూర్చుంటే ఎదగలేవు. తప్పో ఒప్పో ఒక అడుగు ముందుకేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, వాటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడంలో ప్రాణం మాత్రమే ఉంటుంది, అదే జీవించడంలో సంతృప్తి, అనుభూతి ఉంటుంది. ఇన్ని మంచి సందేశాలలో మీకు ఏ సందేశం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై sairam.